చెడుతనాన్ని ఎంతగా అసహించుకోవాలంటే కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో చెప్తాను. ఒకవేళ దేవునిని ప్రేమించేవాడు చెడుతనాన్ని అసహించుకోకపోతే ఏం జరుగుతుంది? చెడుతనాన్ని అసహించుకోకపోతే ఏం జరుగుతుంది? ఎంతగా అసహించుకోవాలంటే ప్రభు అంటున్నాడు, రండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
మీలో జారత్వం ఉందని వదంతి కలదు.
మీలో జారత్వం ఉందని వదంతి కలదు.
మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొనునంట.
మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట.
అట్టి జారత్వము
అట్టి జారత్వము అన్యజనులలోనైనను జరగదు.
అన్యజనులనైనను జరగదు. ఇట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే గాని
ఇట్లుండి మీరు పొంగుచున్నారే కానీ
మీరెంత మాత్రమును దుఃఖపడి
మీరెంత మాత్రం దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వాణ్ణి మీలో నుండి
ఈలాంటి కార్యం వెలివేసిన వారును కాదు.
వెలివేసిన వారు కాదు. అర్థమైందా మీకు? దేవునిని ప్రేమించు వారులారా, మీరు చెడుతనాన్ని అసహించుకోండి. ఎంతగా అసహించుకోవాలంటే, ఒక రోజున పౌలపొస్తలుడు ఈ కొరింథీయులకు ఉత్తరం రాస్తూ 5వ అధ్యాయం 2వ వచనంలో, వారు ఆ కొరింథీ సంఘంలో ఉన్నవారు దేవునిని ప్రేమించేవారు, దేవుని చేత పిలువబడిన వారు, సువార్తకు అప్పగించబడిన వారు, రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొందినవారు, పరిశుద్ధులని పిలువబడిన వారు. కానీ వారిలో చెడుతనం అసహించుకునే స్వభావం లేదు. చెడుతనం అసహించుకునే స్వభావం లేదు. అన్యజనులలో కూడా లేని, ఏంటి, అన్యజనులలో కూడా జరగని, దేవుణ్ణి ఎరగని వాడు కూడా అలాంటి దౌర్భాగ్య పని చేయడు.
దేవునిని ఎరగని వాడు కూడా అలాంటి దౌర్భాగ్య పని చేయటానికి ఫీల్ అవుతాడు. అన్యజనులలోనైనా జరగని, దేవునిని ఎరుగని అన్యజనుల్లో కూడా జరగని, ఒకవేళ ఎవడైనా దేవుణ్ణి ఎరగని వాడు అలా చేయటానికి ఫీల్ అవుతాడు. కానీ కొరింథులో ఉన్న సంఘం మాత్రం చెడుతనాన్ని అసహించుకోకపోగా చెడుతనంతో పొత్తు పెట్టుకున్నారండి. ఎంత పొత్తు పెట్టుకున్నారంటే, పేరుకు మాత్రం పరిశుద్ధులని పిలువబడుతున్నారు, రక్షింపబడిన వారన్న పేరుంది, నూతన జన్మ పొందిన వారన్న పేరుంది, పరిశుద్ధ సంఘంలో చేర్చబడినారు. కానీ అన్యజనుల్లో కూడా జరగని అలాంటి పని అన్యజనుడు కూడా చేయటానికి ఇష్టపడడు. అలాంటి కార్యాన్ని కొరింథులో ఉన్నవారు చేస్తున్నారు. అంటే వాళ్ళు చెడుతనాన్ని చెప్పండి అసహించుకోలేరు. ఏంటి వాళ్ళు చేస్తున్న కార్యం? అందులో ఒకడట, సంఘంలో ఉన్నవాడు ఒకడట, ఒకని భార్యను ఉంచుకున్నాడట. ఒకని భార్యను ఉంచుకున్నాడట. ఉంచుకోగా ఉంచుకున్నాడు, మళ్ళీ ఉప్పొంగుచున్నాడట. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుని కొరకు బ్రతుకుతున్నాను, దేవుని కొరకే జీవిస్తున్నానని ఉప్పొంగుచున్నాడట. నేను దేవుని కొరకు సాక్షిని, దేవుని చేత పట్టబడిన వాణ్ణి, దేవుని చేత పిలువబడిన వాణ్ణి అని ఉప్పొంగుచున్నాడట. చెడుతనాన్ని అసహించుకోవలసిన వాడు చెడుతనంతో పొత్తు పెట్టుకొని లోకాన్ని ప్రేమిస్తూ ఒకని భార్యను ఉంచుకున్నాడట. పౌలయ్య గారు కూడా కన్ఫర్మ్ చేసి చెప్తలా, వదంతి కలదు, ఉంచుకున్నాడట. హలో, వదంతి పుట్టింది. కొరింథు సంఘంలో ఉన్నవాడు ఒకని భార్యను ఉంచుకున్నాడట అన్న వదంతి పుట్టింది. పౌలయ్య గారు కూడా దాన్ని కన్ఫర్మ్ చేసి మాట్లాడుతున్నా, ఒకని భార్యను ఉంచుకున్నాడట ఒకడు. ఈ వదంతి కలదు. మీరు దేవునిని ప్రేమించేవారైతే ఇలాంటి కార్యం అన్యజనుల్లో కూడా జరగదుగా. మరి మీలో ఎలా జరుగుతుంది? మీరు చెడుతనం అసహించుకోవలసిన వారు కదా. దేవునిని ప్రేమించేవారులరా చెడుతనం అసహించుకోనండి అని లేఖనం చెప్పలేదా? మరి ఎందుకు చెడుతనంతో మీరు పొత్తు పెట్టుకున్నారు? ఒకని భార్యను ఉంచుకున్నాడట వదంతి సంఘములు ఎందుకు వచ్చింది?
వదంతి, వాస్తవికతను పక్కన పెట్టండి. వదంతి వచ్చింది. అప్పుడు పౌలయ్య గారు అంటాడు, ఇట్టి కార్యం అన్యజనుల్లో కూడా జరగదు. ఓ దేవుని జనాంగమా, దేవుని పిల్లలారా, దేవుని చేత పిలువబడి రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొందిన వారులరా, నీలో జరుగుతున్న కార్యాలు, నువ్వు చేస్తున్న కార్యాలు కనీసం దేవుని ఎరుగుని అన్యజనుడైనా చేయటానికి ఫీల్ అవుతాడుగా. మరి నువ్వెందుకు ఫీల్ అవ్వట్లేదు? నీకు మనస్సాక్షి లేదా? చెడుతనం నసగించుకోవాల్సిన నీవేనా? అన్య జనుల్లో కూడా జరుగని, అన్య జనులు దేవుని ఎరుగని అన్య జనులు కూడా అలాంటి కార్యం చేయటానికి ఆలోచిస్తారు. అయ్యో తప్పు కదా అంటారు. వాక్యము తెలియని వారు కూడా అలాంటి కార్యం చేయటానికి ఇష్టపడరు. మరి నీవేంటి? చెడుతనం నసగించుకోవాల్సిన నీవు అన్య జనుల్లో కూడా జరగని కార్యాలు నీ జీవితంలో జరుగుతున్నాయి. నీ చేతులు అక్రమ సంపాదన సంపాదించడానికి అలవాటు పడ్డాయి. నీ శరీరం పరుపు వృత్తి చేయటానికి అలవాటు పడింది. రూపాయి కోసం దేన్నైనా తెగిస్తావు నువ్వు. కానుకపెట్టులో డబ్బు కూడా తీయటానికి నువ్వు వెనుకాడో. ఇస్కరియోతు నువ్వు. నీలో జరుగుతున్న కార్యాలు అన్ని జనుల్లోనైనా జరుగుతాయా? ఎంత విచ్చలవిడితనంగా ప్రవర్తిస్తున్నావు. జీవవాక్యాన్ని చేతపట్టుకొని లోకంలో జ్యోతుల వలె ప్రకాశించవలసిన నీవేనా? నీలో జరుగుతున్న కార్యాలు దేవునిని ఎరుగని అన్యజనుల్లోనైనా జరుగుతాయా? దేవునిని ఎరుగని అన్యజనులు కూడా అలాంటి కార్యము చేయటానికి ఆలోచిస్తారే. మరి నీలో ఆ ఫీలింగే లేదు ఎందుకని? మరలా అన్యజనుల్లో కూడా జరుగని కార్యాలు, అన్యజనుల్లో కూడా జరగని కార్యాలు, అన్యజనులు కూడా చేయని చెడ్డ క్రియలు నువ్వు చేస్తావు. మళ్ళా పైగా ఉప్పొంగుతున్నావు. మనసాక్షి పనిచేస్తుందా? బండి మీద ఊరకుక్క తిరిగినట్టు తిరుగుతున్నావు. మనసాక్షి పనిచేస్తుందా? చెడుతనమును పొట్టు పెట్టుకోవద్దు. అసహించుకోవలసిన వారు చెడుతనమును లోపల పెట్టుకొని ఉప్పొంగకూడదు.
మానసిక వేదనతో నలిగిపోవాలండి, మనోవేదనతో తల్లడిల్లిపోవాలండి, ప్రాణము తల్లడిల్లునంతగా దేవుని సన్నిధిలో ఒరిగిపోవాలండి. ఈనాటి క్రైస్తవ జనాంగం అన్యజనుల్లో కూడా జరగని, దేవునిని ఎరుగని అన్యజనులు కూడా చెయ్యని క్రియలు, అన్యజనుల్లో కూడా జరగని కార్యాలు జరుగుతున్నాయి. లంచగొండులైపోయారు, వ్యభిచారులైపోయారు, ద్రోహులైపోయారు, తల్లిదండ్రులకు అవిధేయులైపోయారు. అరే దేవునిని ఎరుగని అన్యజనులు పిల్లలు కూడా అలా చేయరు. కానీ నువ్వు చేస్తున్నావు. దేవునిని ఎరుగని అన్యజనుల్లో కూడా నీలాంటి కార్యం చేసేవారు ఉండరు. కానీ నువ్వు చేస్తున్నావు, మళ్ళీ పైగా ఉప్పొంగుతున్నావు. మనస్సాక్షి పనిచేస్తుందా అని అడుగుతున్నా. నువ్వెవరివైనా కావచ్చు, ఎనీవన్. చెడుతనం అసహించుకోవలసిన నీవు చెడిపోయిన కార్యాలు చేస్తూ ఉప్పొంగుతున్నావు. పౌలయ్య గారు అంటాడు, కొరింథీ సంఘమా, చెడుతనమును అసహించుకోవలసిన మీరు చెడుతనమును పొత్తు పెట్టుకొని అసహించుకొని అన్య జనుల్లో కూడా జరుగని, అన్య జనులు కూడా చేయటానికి ఫీల్ అయ్యే దౌర్భాగ్యమైన క్రియలు కార్యాలు మీరు చేస్తూ ఉప్పొంగుచున్నారు. అలా చేయకూడదని చెప్పి ఈ కొరింథీ పత్రిక 5వ అధ్యాయాన్ని రాశాడు. ఈ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం అంతా కూడా ఒక దేవుని బిడ్డ ఎలా ఉండాలి, చెడుతనంతో అసహించుకోకుండా ఉండాలి, ఎలా బ్రతకాలి అనే విషయాన్ని రాస్తూ 5వ అధ్యాయాన్ని రాశాడు.